హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మేము చికెన్ కర్రీ వండుకోబోతున్నాము. బౌల్ పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కినాక 2-3 బగారా ఆకులు వేసేసుకోండి. తర్వాత దాల్చిన చెక్క, లవంగాల ముగ్గలు, 2-3 యాలకులు, కొంచెం జీలకర్ర, అలాగే సాజీరా కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక మంచిగా వాటిని వేగనివ్వాలి. అలా వేగినాక పచ్చిమిర్చీలు కట్ చేసుకున్నవి వేసుకోండి. నేనైతే ఒక 6-7 పచ్చిమిర్చీలు వేసుకున్నాను. అలాగే పెద్దవి 2-3 ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా మంచిగా బాగా వేగినాక ఇవి మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. ఇట్లా ఇవి కొంచెం పచ్చి పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని వేయించుకోవడం వల్ల ఇవి గోల్డెన్ కలర్లా వచ్చేదాకా మంచిగా వేయించుతూనే ఉండాలి.
ఇలా
మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించితే కనుక చూసారా ఎంత మంచిగా గోలాయో ఇవి. కొంచెం కలర్ చేంజ్ అయినట్టు అనిపించాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. అలా వేసుకున్నాక కొంచెం 2-3 స్పూన్స్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక అలాగే మీకు మంచిగా ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి.
ఆయిల్లో
ఇలా వేసుకున్నాక మొత్తం ఆనియన్ పేస్ట్ ఇవన్నీ మొత్తం చికెన్కి పట్టేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే కనుక ఈ పీసెస్కి అన్నీ మంచిగా పడతాయి అన్నమాట. ఆయిల్ మొత్తం మంచిగా పీసెస్కి పట్టినాక కాసేపు ఊరికేనే పైన కుక్కర్ మూత పెట్టేసుకోండి.
ఆయిల్.
కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒక 30-40% అనేది ఆయిల్లోనే లోపల మగ్గినాక ఒకసారి మూత తీసేసుకొని ఇలా కలుపుకోండి. చూసారు కదా, పీస్ అనేది చిన్నగా ఉడికిందన్నమాట. ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇందులో 4-5 టీ స్పూన్స్ కారం వేసుకోండి. మేమైతే చికెన్లో కారం ఎక్కువగా తింటాం, ఎందుకంటే కారం తక్కువ వేసుకుంటే కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అందుకనేసి కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది నాన్ వెజ్లోకి. మంచిగా కలుపుకోండి. మంచిగా కలుపుకున్నాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న లవంగాలు అండ్ ధనియాల పొడి అనేది వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అయితేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే 1 గ్లాస్ వాటర్ పోసేసుకోండి. నేనైతే గ్రేవీ థిక్గా పెట్టాలనుకుంటున్నాను, అందుకే 1 గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం ఫ్రెష్గా చించుకున్న కొత్తిమీర కూడా పైన చల్లేసుకోండి. చల్లేసుకున్నాక కుక్కర్ మూత అనేది పెట్టేసుకున్నాక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నాక చూసారా, ఇలా వచ్చింది గ్రేవీ అయితే. మీకు నచ్చింది అనుకుంటున్నాను. వేడి వేడి బగారా రైస్లో తింటే చాలా బాగుంటుంది.